Hello friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసరికి ఈ వీడియోలో పిల్లలకు కానీ పెద్దవాళ్ళకు కానీ బలాన్ని ఇచ్చే ఈ శనక్కాయల పప్పుల చెక్కని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసరికి నేను ఒక పావు కేజీ శనక్కాయ పప్పు గుళ్ళు అనేవి తీసుకున్నాను. వాటిని కళాయి పెట్టుకొని కొంచెం లైట్గా నూనె యాడ్ చేసుకొని ఇలా వేయించుకుంటున్నాను అనమాట. హైలో పెట్టుకోకుండా గ్యాస్ అనేది సిమ్లో పెట్టేసి ఇవి వేయించాలి. ఇవి వేగిన తర్వాత మనము పావు కేజీ శనక్కాయ పప్పులకి పావు కేజీ బెల్లం అనేది తీసుకోవాలన్నమాట. ఇక్కడ శనక్కాయ పప్పులు అనేవి బాగా వేగినాయి. వేగిన తర్వాత పక్కన పెట్టుకొని కొంచెం సేపు చల్లారినాక వీటిని పప్పు మనం తీసేయాలి. ఈ శనక్కాయ పప్పుల యొక్క పొట్టు అనేది ఏదన్నా డబ్బాలో శనక్కాయ పప్పులు వేసుకొని మనం షేక్ చేస్తే పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదండి, ఇక్కడ నేను పావు కేజీ బెల్లాన్ని తీసుకున్నాను. ఒక గిన్నెలో ఈ బెల్లం వేసేసి కొంచెం మనము వాటర్ అనేది యాడ్ చేసుకుంటాం. ఎక్కువ యాడ్ చేసుకుంటే మనకి పాకం అనేది సరిగ్గా కుదరదు అనమాట. అందుకని కొంచెం యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత సిమ్లో పెట్టుకొని కొంచెం పాకం వచ్చేదాకా చూసుకోవాలి. ఈలోపు మనం ఒక చిన్న గిన్నెలో వాటర్ తీసుకొని పాకం వచ్చిందా లేదా అని చెక్ చేయటం కోసం ఈ బెల్లం పాకాన్ని మనం ఆ వాటర్ గిన్నెలో వేసుకుంటే మనకి ఆ పాకం అనేది ఉండలాగా వస్తే మనకి పాకం అనేది ప్రిపేర్ అయిపోయినట్టు. అప్పుడు మనం దీంట్లో శనక్కాయ పప్పులు వేసుకుంటే ఈజీగా శనక్కాయ పప్పుల చెక్క అనేది ప్రిపేర్ అయిపోతుంది. ఈ శనక్కాయ పప్పుల చెక్క అనేది పిల్లలకి చాలా ఆరోగ్యాన్ని ఇస్తుందండి, అలాగే బలాన్ని ఇస్తుంది. అలాగే డైలీ వచ్చేసరికి ఒక గుప్పెడు శనక్కాయ పప్పులు తిన్నా చాలా బలం వస్తుందన్నమాట. ఇక్కడ పాకం అనేది ప్రిపేర్ అయిపోయింది. దీంట్లో ఇప్పుడు మనం పొట్టు తీసేసిన శనక్కాయ పప్పులు వేసుకోవాలి. అలాగే మనం ఒక పెద్ద ప్లేట్ తీసుకొని దాంట్లో కొంచెం నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకొని ఈ శనక్కాయ పప్పుల చెక్కని దాన్ని ప్లేట్లో వేసేసుకుంటే సరిపోతుందండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. మన ఛానల్.